ఆ రోజుల్లో వ్యాపారం పేరుతో ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో ఎంటర్ అయ్యి క్రమేణా సంస్థానాలుగా ఉన్న చిన్న చిన్న రాజ్యాలని లోబరుచుకుంటూ, పెద్ద పెద్ద రాజ్యాలని జయించుకుంటూ అలా అలా భారతదేశం మొత్తాన్ని స్వాధీనం చేసుకుంది. అలా రెండు వందల సంవత్సరాలు పరిపాలించిన తర్వాత భారతదేశ స్వతంత్రం కోసం ఎంతమంది వీరులు పోరాడారో, ఎంతమంది వీరమరణం పొందారో మనకు తెలిసిందే. మరి ఇప్పుడు ఆ స్థితి ఉందంటారా అంటే ఉందేమో అనిపించేంత స్థాయి కార్పొరేట్ కంపెనీల పేరుతో రకరకాల దేశాల నుంచి మన దేశంలో ఎంటర్ అయ్యి వ్యాపారాలు చేస్తూ మన యువతని, మన యొక్క శక్తిని, మన యొక్క సంపదని, మన యొక్క అన్ని వనరుల్ని దోచుకునే విధానం చూస్తూ ఉంటే ఇది ఏ రూపం తీసుకొని రేపు ఏ పద్ధతిలో భారతదేశాన్ని ఆక్రమిస్తుందో అర్థం కాని స్థితి. మనం అనుకుంటాం ఇప్పుడు బలమైనటువంటి భారత ప్రజాస్వామ్యం ఉంది, బలమైన ప్రధాని ఉన్నాడు, బలమైనటువంటి శక్తి ఉంది మన దేశానికని. కానీ ఎప్పుడైనా పెద్ద పెద్ద శక్తి అయినా వ్యాపారం పేరుతో చాప కింద నీరులాగా దూరే వాళ్ళతో ఎప్పటికైనా ప్రమాదమే. వారిని గుర్తించలేకుండా వీరి రాజకీయ అవసరాల కోసం వారిని నెత్తిన పెట్టుకునే కార్యక్రమం ఎప్పుడో ప్రారంభమైపోయింది. లేకపోతే ఒక కంపెనీ వస్తే రాయితీ ఇవ్వడం ఏంది? వారు కొన్ని కోట్లు పెట్టి వ్యాపారం చేసి కొన్ని కోట్లు సంపాదించే క్రమంలో ఉండేటప్పుడు వారికి రాయితీల పేరుతో అన్ని వనరులు సమకూర్చి చివరికి వేల కోట్లు పెట్టే కంపెనీల్లో మనోళ్ళకి వందల మందికి ఉద్యోగాల కోసం దేబరించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? మనమే ప్రభుత్వం యొక్క ఆ కంపెనీలని మెరుగుపరిస్తే ఈ బానిసత్వం తప్పేది కదా. అయినా అందరూ ఆ కంపెనీల వైపే పరుగులాట చేయటంతో పెద్ద పెద్ద కంపెనీలు, ఉదాహరణకు విశాఖపట్నంలో ఉక్కు ఫ్యాక్టరీ లాంటివి, ఇంకా చాలా చాలా నేషనల్ కంపెనీలు అన్నిటి కూడా మరుగుపడి కార్పొరేట్ కంపెనీల హస్తగతమైపోయి యువతని నిర్వీర్యం చేసే దశ ఎప్పుడో ప్రారంభమైపోయింది.